ఎర్రచందనం స్మగ్లర్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా హెచ్చరించారు ఎర్రచందనం చెట్ల జోలికి వెళ్తే వారి తాట తీస్తామని అన్నారు ఆపరేషన్ కగార్ తరహాలో మరో ఆపరేషన్ చేపట్టి ఎర్రచందనం చెట్లు కొట్టాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తామని ఆయన పేర్కొన్నారు స్మగ్లింగ్ చేస్తున్న కింగ్ పిన్ లను త్వరలోనే పట్టుకుంటామని పవన్ కళ్యాణ్ తెలిపారు వన్ సింపుల్ వార్నింగ్ అందరికీ ముఖ్యంగా రెడ్ సైండర్స్ అందరికీ కూడా రెడ్ సైండర్స్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీరు స్మగ్లర్స్ కావచ్చు కొట్టేసేవాళ్ళు కావచ్చు కింగ్ పిన్స్ కావచ్చు ఇట్స్ ఎ వెరీ ఫోమ్ వార్నింగ్ టు ఆల్ ఆపరేషన్ కగార్ లాంటిది ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీజమ్ని హ్యాండిల్ చేయగలిగినప్పుడు ఈ కంట్రీ ఒక ఐడియలాజికల్ బేస్డ్ ఉన్న వాళ్లే కూర్చోబెట్టి కష్టమైపోతున్న లొంగిపోతున్నప్పుడు మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం స్మగ్లర్లు అందరినీ ఇట్స్ జస్ట్ పొలిటికల్ విల్ అంత మీరు కనుక ఇదే పనిగా చేస్తే సిక్స్ సిక్స్టు నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ అదే పని ఆపరేషన్ పెడతాం మేము అందరికి మీరు స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీకు మీరు ఆపలేదా ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రత్యేకమైన స్పెషల్ జోన్ స్పెషల్ ఆపరేషన్ క్రియేట్ చేసి మళ్ళీ రెడ్ శాండర్స్ ఎవరన్నా తిరగాలి చెట్టు కొట్టాలంటే కూడా భయపెట్టే స్థితికి మేము తీసుకొస్తాం మేజర్ మీకు ఒక యాక్ట్ ఉంది ఎవరన్నా సరే రెడ్ శాండర్స్ కొట్టి చెట్లు కొడితే వాళ్ళ ఆస్తులను కూడా సీజ్ చేయొచ్చు ఆ అమెండ్మెంట్ ఆల్రెడీ చేస్తుంది ఫారెస్ట్ యాక్ట్లో యు హ్యాడ్ బి వెరీ వెరీ క్లియర్ ఆన్ దాట్ సో ప్రభుత్వం ఇంకా ఆలోచిస్తూ ఉంది తటపాయిస్తుంది ఇంకా ఆ తటపాయింపులు లేవు మీకు వెరీ స్టర్న్గా వెరీ ఫౌమ్గా చెప్తున్నావు రెడ్ అండ్ స్మగ్లర్స్ అందరికీ కూడా దాంట్లో పాల్గొనే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇట్స్ ఎ మ్యాటర్ ఆఫ్ టైం సో మీ అందరూ కూడా మర్యాదగా మీరు వెనక్కి వెళ్ళిపోయి వేరే పనులు చూసుకుంటారా లేదా ఇవే చేస్తారనేది చాయిస్ ఇస్ యువర్స్ ఎందుకంటే వన్స్ మేము ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మటుకు ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తాం ఆల్రెడీ ఆయన స్టార్ట్ చేశారు ఇవన్నీ కాకుండా మేము బోల్డ్గా నరికేస్తాం మమ్మల్ని ఎవరు ఆఫర్ ఏం చేయరంటే ఇది ఒక ఎన్డీఏ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి ఇట్స్ అ టఫ్ గవర్నమెంట్ ప్రజలు వెల్ఫేర్ ఎంత కోరుకుంటుందో పర్యావరణాన్ని ప్రకృతిని మీరు విధ్వంసం చేసి ఎర్రచంద్రాన్ని అడ్డగోలుగా మీరు నరికేసి మీకు కనిపించేది ఈరోజు వెళ్ళి చూసిన లక్ష అరవై వేల ఎర్రచందనం చెట్లు నరికేసి ఎన్ని వేల కోట్లు డబ్బులు చేసుకున్నారు ఎవరిని మేము వదలం ఇది మేము ఛాలెంజ్గా మీరు తీసుకొని మీరు చేస్తారంటే సంతోషంగా తీసుకోండి ఆ కాన్సిక్వెన్స్ మీరు ఫేస్ చే